హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం కమర్షియల్ ఏరియా అయిన ఐరన్ యార్డ్లో గవర్నమెంట్ వాల్యూ కంటే తక్కువ రేటుకి ఒక మంచి ల్యాండ్ సేల్కి వచ్చింది. బ్యాంక్ లోన్ సదుపాయంతో సేల్కి వచ్చిన మంచి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం ఐరన్ యార్డ్లో కమర్షియల్ లొకేషన్లో ఎల్పి నెంబర్ ఉన్న లేఅవుట్ ల్యాండ్ గోడౌన్ షెడ్స్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఎల్పి నెంబర్ ఉన్న లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. గజం సుమారుగా కేవలం యాభై నాలుగు వేలకి సేల్కి వచ్చిందండి. మొత్తం నాలుగు వందల డెబ్బై ఒకటి గజాలతోటి షెడ్స్ తోటి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది మనకి ఆర్పీ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు. సో ఎవరైతే కమర్షియల్ పర్పస్ గాను ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గాను ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. సో బ్యాంక్ ఆక్షన్ టైము తక్కువగా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.